హైదరాబాద్లో రెచ్చిపోతున్న పార్థీ గ్యాంగ్ ముఠా ఆగడాలకు పోలీసులు అడ్డుకట్ట వేశారు. నల్గొండ జిల్లా బోర్డర్ హైదరాబాద్ శివార్లో కొన్ని రోజులుగా పార్థీ గ్యాంగ్ ఎంట్రీ పోలీసులకే సవాల్ విసురుతోంది. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై వరుస దోపిడీలు చేస్తూ గ్యాంగ్ హల్చల్ చేస్తోంది. TV9లో వరుస కథనాలతో పోలీసులు అలర్ట్ అయ్యారు. ప్రత్యేక బృందాలతో గాలింపు చర్యలు చేపట్టి ఓఆర్ఆర్లో దొంగల ముఠాను అదుపులోకి తీసుకున్నారు. అచ్చం సినిమాటిక్ స్టైల్లో సాగిన చేజింగ్లో పోలీసులు ఎట్టకేలకు దొంగల ముఠాను పట్టుకున్నారు. హైవేపై జరుగుతున్న దోపిడీలపై TV9 ప్రత్యేక కథనాలు ప్రసారం చేసింది. TV9 కథనాలకు స్పందించిన పోలీసులు రంగంలోకి దిగారు. పార్దీ గ్యాంగ్ కోసం 4 టీంలను ఏర్పాటు చేశారు. శుక్రవారం తెల్లవారుజామున పెట్రోలింగ్ పోలీసులు దొంగల ముఠాను గుర్తించి వెంబడించారు. రాచకొండ కమిషనరేట్ పరిధిలోకి వచ్చిన తర్వాత ఇక్కడి పోలీసులను అప్రమత్తం చేశారు. రాచకొండ, నల్గొండ సిసిఎస్ పోలీసులు సంయుక్తంగా దొంగలను పట్టుకునేందుకు యత్నించారు. దీంతో వారిపై దొంగలు కత్తులతో ఎదురుదాడికి పాల్పడ్డారు. ఈ నేపథ్యంలో పోలీసులు గాల్లోకి 2 రౌండ్లు కాల్పులు జరిపారు. అనంతరం దొంగలను అదుపులోకి తీసుకున్నారు. జాతీయ రహదారిపై పార్కింగ్ వాహనాలే లక్ష్యంగా దొంగల ముఠా దోపిడీలకు పాల్పడుతోంది. ఈ క్రమంలో బాధితులు తిరగబడితే హత్యలు చేసిన ఘటనలు కూడా జరిగాయి. ఎట్టకేలకు పార్థీ గ్యాంగ్ ముఠా పోలీసులకు చిక్కటంతో శివారు ప్రాంతాల ప్రజలు ఊపిరి పీల్చుకుంటున్నారు.